ఉండదు, అది ఉండదు, ఉండదు. అందరికీ జై భీమ్, జై భారత్. ప్రియ మిత్రులారా, ఈరోజు మనకు జాతీయ పర్వదినం. భారతదేశ చరిత్రలో గతంలో కానీ, వర్తమానంలో కానీ, భవిష్యత్తులో కానీ ఇంతకంటే ముఖ్యమైన దినం లేదు. అన్ని మతముల, అన్ని కులముల, అన్ని వృత్తుల, అన్ని జాతుల వారి ఆనంద కారణమైనటువంటి అద్భుతమైన జాతీయ పండుగ దినం స్వాతంత్ర్య దినోత్సవం. ఈ స్వాతంత్ర్యాన్ని సాధించడంలో పోరాటంలో అగ్రభాగాన నిలిచి ఎన్నో శ్రమలు కోర్చి, చెరసాలలు అనుభవించి, బ్రిటిష్ వారి లాఠీ దెబ్బలకు ఓర్చి, సంవత్సరాల సంవత్సరాల తరబడి జైల్లో గడిపి ఇలాగ ఎన్నో అవమానాలకు ఓర్చి పోరాటంలో, అహింసా పోరాటంలో, స్వాతంత్ర పోరాటంలో అగ్రభాగాన నిలిచినటువంటి మరి నాయకులు ఎందరో ఉన్నారు. అందులో మళ్ళీ అగ్రగణ్యులు జాతిపిత మహాత్మా గాంధీ గారు, అలాగే ప్రథమ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు, సాయుధ పోరాటంతో బ్రిటిష్ వారిని గడగడలాడించినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత, మనకందరికీ పితృ సమానులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ నలుగురికి నివాళులు అర్పిస్తూ ఈ జెండా వందన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. జెండా వందనం అయిన తర్వాత, పతాక ఆవిష్కరణ అయిన తర్వాత అందరము సగౌరవంగా భక్తి ప్రపత్తులతో నిలిచి జాతీయ గీతాన్ని మనం ఆలపించుకుందాం.
గల భారత భాగ్య విధాత, పంజాబ్ సింధ్ గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాయే తవ జయ గాథా. जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे। बोलो स्वतंत्र भारत की जय जय भारत।
ప్రియ మిత్రులారా, మీకందరికీ అలాగే ఈ సభాముఖంగా భారతదేశంలో ఉన్నటువంటి ఆసేతు హిమాచలం అంటే కాశ్మీర్ టు కన్యాకుమారి అన్నమాట. అక్కడ సేతువు ఉన్నదో లేదో ఇప్పుడు పెద్ద ప్రశ్నార్థకం అయిపోయింది. ఆనవాయితీగా అలా చెప్పాల్సి వచ్చింది. ఆ సేతు హిమాచలం అంటే దక్షిణాన మరి శ్రీలంకకు ఒక సేతు ఉన్నది, రామసేతు అని ఆ నమ్మకం మీద మాట్లాడేవారు. ఆ వంతెన నుండి కాశ్మీర్ వరకు అని హిమాచలం. సరే, ఆ సేతు హిమాచలం కావచ్చు, కాశ్మీర్ టు కన్యాకుమారి ఇంకా బెటర్. కన్యాకుమారి ఉంది, కాశ్మీర్ ఉంది. Length and breadth of India, భారతదేశంలో నలుమూలలా ఉన్నటువంటి 140 కోట్ల పైబడినటువంటి భారత జనాభాలో ఉన్న అన్ని మతాల, అన్ని కులాల, అన్ని జాతుల, అన్ని వర్ణాల, అన్ని వృత్తుల ప్రజలు, అన్ని భాషల, అన్ని సంస్కృతుల ప్రజలందరికీ కూడా నేను గౌరవపూర్వకంగా సల్యూట్ చేసి వారందరికీ కూడా 78వ భారత స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. I convey the 78th Babu, अरे यही तो गड़बड़ी है, मैं कभी से बोल रहा हूँ। प्रधानमंत्री जी रेड फोर्ट से भाषण देते हुए उन्होंने खुद बोल दिए कि ये 78th, हाँ उनका ये तो गड़बड़ चल रहा है। जब तक ranjith ophir का जो इन्वॉल्वमेंट नहीं होता है, कंफ्यूजन नहीं यहाँ से नहीं जाता। చెప్తూనే ఉన్నా, 47 + 78 కలిపితే 2025 అవుతుంది. కనుక ఇది 78 రైటు. 78వ స్వాతంత్ర్య శుభాకాంక్షలు, స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. I convey my greetings on the auspicious occasion, happy occasion of the 78th Indian Independence Day. ప్రియమిత్రులారా, ఈ సందర్భంగా నాకు మొట్టమొదటి నుంచి ఒక అలవాటు ఉన్నది. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, మేడం ఇందిరాగాంధీ గారు ఉన్నప్పటి నుండి కూడా ఎర్రకోట నుండి ప్రధానమంత్రి గారు జాతీయ పతాక ఆవిష్కరణ చేసిన తర్వాత వారు ఏం చెబుతారు, వారి యొక్క అమూల్యమైన సందేశం జాతికి వారు ఏమి ఇస్తారని అప్పట్లో నా చిన్నతనంలో రేడియో ఉండేది. ఆ రేడియోలో తలబెట్టి వినేవాడిని అనమాట. I want to know The important vital message of the Honorable Prime Minister of India to all the people of the country, that is to me also. అలాగా వింటూ ఉండేవాడిని, ఇవాళ కూడా విన్నాను. మన గౌరవ ప్రధానమంత్రి గారు చాలా విషయాలు చెప్పారు, అందుకు వారిని అభినందిస్తూ ఉన్నాను. మొట్టమొదటి విషయం, భారత ప్రభుత్వం, భారత జాతి రైతులను, మత్స్యకారులను నిర్లక్ష్యం చేయదు. గత 70 సంవత్సరాలుగా మత్స్యకారులు, వ్యవసాయదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటి నుండి వారికి అలాంటి ఇబ్బంది కలగనీయము అని వారు సెలవిచ్చారు. ఇందును బట్టి మరి ఫిషర్మెన్ కమ్యూనిటీ పక్షంగా, మత్స్యకారుల పక్షంగా, వ్యవసాయదారుల పక్షంగా గౌరవ ప్రధానమంత్రి గారికి నేను నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. అందులో ఒక మంచి విషయం ఉంది ఏంటంటే, ఇప్పుడు 78వ స్వాతంత్ర దినోత్సవం. మరి ప్రధానమంత్రి గారు 11 ఏళ్ల బట్టి పరిపాలిస్తున్నారు, ఈ ప్రధానమంత్రి గారు, ఈ గవర్నమెంట్. కాబట్టి ఇప్పుడు 70 సంవత్సరాలు వారు సఫర్ అయినారు అంటే 78లో నుంచి 11 తీసేస్తే ఎంత? 67. 67 దాటి ఇంకో 3 ఏళ్ళు కూడా సఫర్ అయినారంటే మేము ప్రభుత్వంలోకి వచ్చినాక కూడా సఫర్ అయినారని వారు ఒప్పుకుంటున్నారు. కాబట్టి మేము మత్స్యకారులను, వ్యవసాయదారులను కష్టపెట్టిన వాళ్ళలో మేము కూడా ఉన్నాం అని ఆయన యథార్థంగా ఒప్పుకున్నారు. కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు వారిని అనుగ్రహిస్తాడు, ఆశీర్వదిస్తాడు అని నా నమ్మకం. ఇంతవరకు మేము ఇబ్బంది పెట్టాం అంటే ఇప్పుడు ఈ ఎక్స్ట్రా 3 ఏళ్ళంతా ఎవరు కష్టపెట్టారంటే అందులో మన గౌరవ ప్రధానమంత్రి గారు, వారి క్యాబినెట్ కూడా ఉంది. ఇప్పటి నుంచి మేము కష్టపెట్టాం అంటే ఒక తప్పు ఒప్పుకున్నట్టే, చాలా సంతోషం. అలాగే ఇంకొక 2 తప్పులు కూడా వారు ఒప్పుకున్నారు నేటి ప్రసంగంలో. ఇన్కమ్ ట్యాక్స్ విధానాన్ని రిఫార్మ్ చేస్తామన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ విధానాన్ని సంస్కరిస్తామన్నారు. అంటే ఇప్పటిదాకా కరెక్ట్గా లేదని కదా, కరెక్ట్గా లేకపోతేనే కదా సంస్కరించేది. కాబట్టి ఇంకొకటి చాలా గొప్ప సంగతి, సామాన్యులందరూ పండగ చేసుకోవాల్సినటువంటి ఆనందకరమైన విషయం ఏంటంటే, ఈ జిఎస్టి రిఫార్మ్ చేస్తామన్నారు. జిఎస్టీని బట్టి దేశ ప్రజలెంతో బాధపడుతున్నారు. జిఎస్టీని రిఫార్మ్ చేస్తాము అని వారు ప్రకటించారు. జిఎస్టీ నిజంగా చాలా దుర్మార్గమైనటువంటి పన్ను వసూలు పద్ధతి అని చార్టెడ్ అకౌంటెంట్స్, చిన్న వ్యాపారులు, పెద్ద వ్యాపారులు, మరి సామాన్య పౌరులు అందరూ కూడా, ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా ఘోష పెట్టారు. అయినా సరే అది అంత అరణ్య రోదనం అయిపోయింది. చాలా దారుణం. ఏదైనా ఒక షాపులో 1,00,000 రూపాయల బేరం ఏదైనా కొనుగోలు మనం చేస్తే 1,30,000 కట్టాల్సి వస్తుంది. 1,36,000 మా ట్రెజరర్ గారు చెప్తున్నారు, కరెక్ట్ అకౌంట్. అది ఎంత దారుణం అంటే దాదాపు 1.5 రెట్లు. ఎందుకు కట్టాలి? మళ్ళీ విభిన్నంగా మళ్ళీ రోడ్డు ట్యాక్స్ కానీ అన్నిటికీ ప్రతిదానికి ఇండివిజువల్గా చిన్న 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 ట్యాక్సెస్ అన్నీ ఉన్నాయి. రవాణా ట్యాక్సెస్ ఉన్నాయి. మరి దిగుమతి సమయంలో, ఎగుమతి సమయంలో అన్నిటి మీద ట్యాక్సీలు తీసుకుంటున్నారు. మళ్ళీ స్పెషల్గా జిఎస్టీ అట. ఎందుకు? అగ్గిపుల్ల కొన్నా, ఒక పేదవాడు ఆకలితో బేకరీకి వెళ్ళి ఒక బన్ను ముక్క కొన్నా దాని మీద జిఎస్టీ. దేశమంతా గుండె మంటతో, కడుపు మంటతో ఏడ్చి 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 అలసిపోయారు ఈ జిఎస్టీ చేయబట్టి. ఏదన్నా ముట్టుకుందాం, వ్యాపారం చేద్దాం, ఏదైనా అమ్ముదామన్నా కొందామన్నా ముట్టుకుంటే కాలుతుందేమో అన్నటువంటి భయం పుట్టింది. ఈ జిఎస్టీతో ఎఫెక్ట్ కాని వాళ్ళు ఎవరంటే అదానీ గారు, అంబానీ గారు, ఇట్లాంటి వాళ్ళు. దేశ పౌరులు అందరూ కూడా, even middle class, upper middle class కూడా ఏడువని రోజు లేదు. మన ప్రైమ్ మినిస్టర్ గారు, ప్రధానమంత్రి గారు అంటున్నారు, దాన్ని మేము రిఫార్మ్ చేస్తాం, దాన్ని మేము మార్చేస్తామన్నారు. చూడాలి, ఇంకా వారికి 4 సంవత్సరాల టైం ఉంది. వారు మరి ఎలా రిఫార్మ్ చేస్తారో మనం ఎదురు చూద్దాం. ఒకవేళ చేయకపోతే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో వారిని అడుగుదాం, ఏం బాబు చేస్తానన్నారు, 4 ఏళ్ళు ఊరికైనా గడిపేశారు అంటే అప్పుడు అడగొచ్చు మనం. ఇది ప్రజాస్వామ్యం, ప్రజలే ప్రభువులు, ఇక్కడ రాజులు లేరు, ప్రజలే రాజులు. పరిపాలించే వాళ్ళంతా మంత్రులు, ప్రధానమంత్రి, ఆ కింద వేరే వేరే మంత్రులు. They are all ministers, not kings. Kings ఎవరంటే మనమే, ఓటర్లమే కింగ్. మంత్రి గారిని రాజు ప్రశ్నించవచ్చు మళ్ళీ ఇంకో 4 సంవత్సరాలు అయ్యాక. కానీ నేను అనుకుంటా అటువంటి పరిస్థితి మోడీ గారు రానిచ్చుకోరు.
మరి తప్పకుండా అమలు చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ GST reformation, income tax reformation ఇవన్నీ కూడా వారు చేసినట్లయితే, రైతులకు మత్స్యకారులకు అనుకూలమైన పాలసీలు చేసినట్లయితే తప్పక దేశ ప్రజలు వారిని పల్లకీలో మోస్తారు. కానీ ఢిల్లీలో సంవత్సరం పైబడి రైతులు ఎండకు వానకు, అలాగే ఎండకు ఎండి వానకు తడిసి లక్షల మంది రైతులు ఢిల్లీ వీధుల్లో వాళ్ళు ధర్నా చేసినప్పుడు మన గౌరవ ప్రధానమంత్రి గారే పీఠం మీద ఉన్నారు. మరి ఇప్పటి నుంచి రైతులకు మేము అన్యాయం చెయ్యము అని అంటే మరి ఇంతవరకు చేశామని ఒప్పుకున్నట్టు ఏమో తెలియదు. వారు తప్పకుండా తమ పద్ధతి మార్చుకొని పేదలకు కష్టజీవులకు ఒక అండగా నిలుస్తారని ఆశిస్తున్నాం. వారి ఉపన్యాసంలో ఈ మంచి లక్షణాలు, మంచి వాగ్దానాలు అయితే కనబడ్డాయి. ఇంకొకటి ఏంటంటే మరి రాజ్యాంగం అంట ఎమర్జెన్సీ కాలములో రాజ్యాంగం హత్య చేయబడింది అని చెప్పారు. ఎప్పటి ఎమర్జెన్సీ, ఏం కథ? అప్పుడు నేను చిన్న పిల్లవాడిని. ఎమర్జెన్సీ గడిచిపోయి దశాబ్దాలు అయిపోయింది. అప్పుడెప్పుడో ఎమర్జెన్సీ టైంలో ప్రజాస్వామ్యం హత్య చేయబడింది అన్నారు. ఎర్రకోట నుండి ప్రధానమంత్రి గారు చెప్పారు. మరి మణిపూర్లో వేలాది మంది క్రైస్తవ స్త్రీలను నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించి అందరి ముందు సామూహికంగా బహిరంగంగా మానభంగం చేసి ఊరేగించినప్పుడు అది రాజ్యాంగాన్ని హత్య చేయడం కాదా? నేడు ధర్మస్థలిలో ధర్మస్థల అనే కర్ణాటక పుణ్యక్షేత్రంలో వందల మంది అమ్మాయిలను హత్య చేసి, మానభంగం చేసి హత్య చేసి సజీవంగానే పూడ్చిపెట్టడం. 500 అంటాడు ఒకడు, 600 అంటాడు ఒకడు. ఇది రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను హత్య చేయడం కాదా? దీని గురించి కూడా వారు ఏదన్నా మాట్లాడతారేమోనని నేను చాలా ఆశతో ఎదురు చూశా. కానీ యాజ్ యూజువల్ ఆయన చెప్పాలనుకున్నదే చెప్తాడు తప్ప మనకు అవసరమైంది ఏది చెప్పడు. అది వారికి ఉన్నటువంటి ఒక గిఫ్ట్, టాలెంట్ అన్నమాట.
ఇంకా చెప్పలేనన్ని అకృత్యాలు జరుగుతూనే ఉన్నాయి దళితుల మీద, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీల మీద ప్రతినిత్యము ఎన్నెన్నో దారుణమైనటువంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. అయితే వీటన్నిటినీ మేము సరిచేస్తాము అనే ఒక ప్రతిజ్ఞ అయితే ఇవాళ వారు ప్రకటించారు. కనుక వారి కొరకు మనందరం కూడా భగవంతుణ్ణి, ఆ సర్వేశ్వరుణ్ణి ప్రార్థన చేద్దాం. తప్పకుండా వారికి ఉన్న మంచి ఉద్దేశాలు, సదాశయాలు నెరవేర్చడానికి వారికి భగవంతుడు శక్తిని, జ్ఞానమును, దీర్ఘాయుష్ను ప్రసాదించాలని మనందరం ఆ సర్వేశ్వరుణ్ణి ప్రార్థన చేద్దాం. మరి వారు అక్కడి నుంచి నరుక్కొస్తారు, అధికార పీఠం మీద ఉన్నారు కాబట్టి. మరి మనం సామాన్య పౌరులం, రాష్ట్రీయ మసీహీ పరిషత్ అంటే జాతీయ క్రిస్టియన్ ఫెడరేషన్ అన్నమాట. మేము ఇక్కడి నుంచి మేము ప్రకటిస్తున్నాం, మేము సామాన్యులం, మేము ముఖ్యమంత్రులం కాదు, ప్రధానమంత్రులం కాదు, పాలసీ నిర్ణయాలు మేము చేయలేము. మేము సామాన్య పౌరులం, వాడవాడన పర్యటిస్తాము. ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి పల్లెలో మేము పర్యటించి ఈ మహానుభావుల యొక్క ఆలోచన విధానాన్ని ప్రచారం చేసి భారతదేశ పౌరులందరూ రక్త సంబంధికులే, మనందరం ఒకటే, మాల సోదరులు మాదిగ సోదరులు కలిసిపోయి ఏక కుటుంబం కావాలి. అలాగే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మతపరమైన మైనారిటీలు కూడా ఏక కుటుంబం అయిపోవాలి అనే ఒక ఐక్యతా సందేశాన్ని మొత్తం దేశమంతటా వ్యాపింపజేయడానికి ఇవాళ రాష్ట్రీయ మసీహీ పరిషత్ పూనుకుంటోంది. అలా చేయడానికి పునరంకితమవుతోంది. కనుక దేశ ప్రజలారా, మీరెవరైనా సరే ఐక్యత అనేది మంచిది, కలిసి ఉంటే కలదు సుఖం. United we stand, divided we fall. కనుక మీరు ఏ మతస్థులైనా పర్వాలేదు, అందరము కలిసి ఉండాలి, కలిసి ముందుకు సాగాలనే నినాదంతో మనందరం కలిసికట్టుగా ముందుకు సాగుదాం. ఆ విధంగా మనం చేస్తే గౌరవ ప్రధానమంత్రి గారి ఆశయాలు కూడా నెరవేరడానికి మనం కూడా మన వంతు సహకారం అందించిన వాళ్ళం అవుతాం. కనుక అందరూ కలిసి రండి, చేతులు కలపండి, మీ శక్తియుక్తులు, మీ సామర్థ్యం, మీకున్న వనరులు అన్నీ కలబోసి మనం ఒక మహాశక్తిగా ఏర్పడి ఈ జాతీయ నాయకులు కలలు కన్నటువంటి స్వర్ణ భారతాన్ని మన కళ్ళ ముందే నిర్మించుకుందాం. ఇంతటితో మీ అందరి సహకారం కొరకు కృతజ్ఞతలు అర్పిస్తూ ముగించుకుంటున్నాను. అందరికీ జై భీమ్, జై జై భీమ్,
జై భారత్, జై భారత్, జై ranjith anna,
జై భారత్.
నాయకత్వం, ranjith anna నాయకత్వం.
దయచేసి మీకోసము అక్కడ చైర్లు వేయబడినాయి. మరి.